మేము ఒక్కటే సూటిగా అడుగుతున్నాం, అంగన్వాడీలు తలుచుకుంటే ఈ రోజు ఏదైతే ఈ బొబ్బిలి ఎమ్మెల్యే ఒళ్ళు బలిసి చేస్తున్నారనే మాట వెనక్కి తీసుకోవాలి, వాళ్ళకి క్షమాపణ చెప్పాలి. చాలా గొప్పగా ఈ ముఖ్యమంత్రి నిన్న తన పాంప్లెట్ పేజీలో పేపర్లో రాసుకొని 11,500 జీతం మేమే చేశామని చెప్తున్నారు. ఎంత దుర్మార్గం అండి. ఈ రోజు ఒకసారి బయటకు వచ్చి కలెక్టరేట్ల ముందు, ఎంఆర్ఓ ఆఫీసుల ముందు మొత్తం అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్ చేస్తున్న దీక్షలోకి వచ్చి ఒకసారి కూర్చుంటే మీరు వాళ్ళు ఏం చెప్తారనేది మీకు తెలుస్తా ఉంటది. ఎవరండి జీతాలు పెంచింది? సిగ్గుండాలి జగన్మోహన్ రెడ్డికి కానీ, లేకపోతే ఆ కన్సర్న్ మంత్రులకు కానీ, ఎమ్మెల్యేలకి మాట్లాడటానికి. జీతాలు పెంచింది మీరా? ఒకసారి చూసుకోండి, మీకు ఒకసారి సమీక్ష చేసుకోండి ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ మీద. ఎందుకంటే మంత్రులు అయి సచ్చారు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రికి ఎవరికి ఏమీ రాకపోక తెలియకుండా మాట్లాడేదో పేపర్ ఉంది కానీ ఇష్టం వచ్చినట్టు రాసుకుంటే ప్రజల్లో చరిత్రహీనులుగా మిగిలిపోతారు. మేము ఒక్కటే సూటిగా అడుగుతున్నాం, ఎవరండి జీతాలు పెంచింది? 2014 చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే టయానికి 4,200 ఉన్న జీతాన్ని 10,500 చేసింది ఎవరండి? తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు కాదు కాదా? 2,950 రూపాయలు ఉన్నటువంటి హెల్పర్ జీతాన్ని 6,000 చేసింది ఎవరండి? చంద్రబాబు నాయుడు గారు, గత ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ కాదా? ఒకసారి చూడండి, కావాలంటే మీకు కూడా పంపిస్తాం. జీవో నెంబర్ 18 ద్వారా ఏదైతే 2018లో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు 10,500 జీతాన్ని, అంటే వర్కర్ కు వచ్చేసి 6,300, అలాగే హెల్పర్ కు వచ్చేసి 3,050 రూపాయలు పెంచిన ఘనత గత ప్రభుత్వానికి తెలుగుదేశం పార్టీ.